Welcome to Rathnas Recipes. నేను ఈరోజు Aloo meal maker capsicum masala curry చేసి చూపిస్తున్నాను. ఇది పీజీలో చేసిన కర్రీ. ఈ విధంగా మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంది టేస్టు. ముందుగా బాండ్లు వేడి చేసుకొని పల్లీలు, బిర్యానీ ఆకు వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకున్నాను. అవి అలా ఫ్రై అయ్యాక నువ్వులు వేసి బాగా ఫ్రై చేసి స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు పక్కన పెట్టుకున్నాక బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అలా ఫ్రై చేసుకుంటూ ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆలు బాగా ఫ్రై చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేడి నీళ్ళలో వేసి తీసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పసుపు వేసుకొని ఉప్పు కలుపుకోవాలి బాగా. అంత అట్లా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈలోపు మరో స్టవ్ పైన ఉల్లిపాయలు, టమాటాలు కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. ఇది పేస్ట్ పట్టుకోవాలి. అలా ఉడికించుకున్నాక అది పక్కన పెట్టి ఇప్పుడు మధ్యలో మళ్ళీ కలుపుకోవాలి. ముందుగా పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా అవి, దీన్ని చల్లార్చుకోవాలి పక్కకి. ముందుగా టమాటా ఉల్లిపాయ వేసి నీళ్ళు ఉడికించుకున్నాం కదా, చల్లార్చిన తర్వాత ఈలోపు మళ్ళీ ఒకసారి కలుపుకొని కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని ముందుగా కసూరి మేతి కూడా వేసుకొని ముందుగా చల్లార్చుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు ఉన్నాయి కదా అది కూడా పేస్ట్ చేసి ఆ పేస్ట్ అందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మసాలా, ఉప్పు, కారం మొత్తం మనకి ఆ పీసులకు పడితే టేస్ట్ బాగుంటుంది. అంత అట్లా కలుపుకున్నాక ముందు ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా, పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఉంది కదా, అది పేస్ట్ పొడి చేసి పెట్టుకొని ఆ పొడి ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్నాను. అంత అట్లా కలుపుకొని ఆ మసాలా అంతా అట్లా పట్టింది. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి గ్రేవీకి. నీళ్ళు పోసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని కొంచెం గరం మసాలా వేసుకొని ఉడికించుకోవాలి. అంత ఒక్కసారి అట్లా కలుపుకొని ఉడికించుకోవాలి. మనకు అంత గ్రేవీ బాగా ఉడికిన తర్వాత మనకు అట్లా దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకొని కొత్తిమీర చల్లుకుంటే వేడి వేడి Aloo meal maker capsicum masala curry ready. చపాతీలోకి సూపర్గా ఉంటుంది. బాయ్.